ఈరోజు ప్రజాస్వామ్యం అంటే ఏమిటో మనకి కడప జిల్లాలో కనిపించింది. పులివెందుల జడ్పీటీసీ, ఒంటిమిట్ట జడ్పీటీసీ రెండు కూడా తెలుగుదేశం ఖాతాలో పడబోతున్నాయి, గెలుస్తున్నాము, ఇది తథ్యం. కాబట్టి ఈరోజు ఎందుకంటే మేము గెలుస్తామని మొన్నటికీ జగన్మోహన్ రెడ్డికి తెలుసు. ఎందుకనంటే వాళ్ళ కార్యకర్తలు మా కార్యకర్తలు కొట్టడం, హింసించడానికి రెడీగా ఉండడం. మొన్న ఆయన ఒక జోక్ వేశాడు, మీకు అందరికీ ఆ రోజు కూడా చెప్పాను. ప్రజాస్వామ్యం, విలువలు, ఎన్నికలు అని ఆయన ఒక కొత్త కొత్త పదాలన్నీ జగన్మోహన్ రెడ్డి నోట్లో నుంచి వచ్చాయి. బాబు సైకో జగన్మోహన్ రెడ్డి, నీకు ప్రజాస్వామ్యం అంటే తెలీదు, విలువలంటే తెలీదు. కానీ ఈరోజు ప్రజాస్వామ్యబద్ధంగా జరిగిన ఎన్నికల్లో పులివెందుల ఓటర్లు వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళ ఓటు హక్కు వాళ్ళు వినియోగించుకున్నారు. ఇన్నాళ్లకి ధైర్యంగా బయటకు వచ్చి మేము ఓటు వేశాము అని గుండెల మీద చేసి ధైర్యంగా చెప్పారు. దానికి నీకు పిచ్చి ముదిరి ఫ్రస్ట్రేషన్ ఎక్కువైపోయి చంద్రబాబు నాయుడు గారిని కామెంట్ చేస్తావా? రామాకృష్ణ అనుకోని ఉండాలని అడుగుతున్నావా? ఉందో గాని గత 18 నెలలుగా రామాకృష్ణ అనుకోని జైల్లో ఉన్నావో, లేకపోతే కత్తి గొడ్డలి అనుకోని నువ్వు జైల్లో ఉన్నావో అందరికీ తెలుసు. జైల్లో ఉండేటప్పుడు నువ్వు ఎన్ని ప్లాన్లు వేసావో, బయటకు వచ్చాక చిన్నాన్న చంపేయడం, అమ్మని చెల్లిని బయటకు గెంటేయడం, కార్యకర్తలు ఎలా చంపాలి, ఎలా హింసించాలి, ఇవన్నీ నువ్వు జైల్లో ఎలా ప్లాన్ చేసుకున్నావో. ఎందుకంటే నాకు తెలిసి వైసీపీ నాయకులందరూ కూడా పాప ఆయనకు మందులు వాడడం తక్కువైనట్టుంది. ఎందుకంటే నిన్ననే నేను చూశాను, కొడాలి నాని గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. అది ఏమంటున్నాడంటే 151 సీట్ల నుంచి 11 సీట్లు రాగానే సైకో జగన్ కి మతి భ్రమించింది, మతి పోయింది, కాబట్టి ఫ్రస్ట్రేషన్ లో ఏదో మాట్లాడుతూ ఉంటాడు అన్నాడు ఆయన. అది మరి ఇప్పుడుదో ఇంతకు ముందుదో మరి నాకు తెలియదు అది వీడియో. కానీ అంటే వాళ్ళ నాయకులు కూడా మాట్లాడుకునే పరిస్థితి వచ్చింది, వాళ్ళు కూడా జోకులు వేసుకునే పరిస్థితి వచ్చింది. 151 సీట్ల నుంచి 11కు వచ్చావన్నప్పుడే నీ పరిస్థితి ఏంటి, ప్రజలు నిన్ను ఎక్కడుంచాడు, ప్రతిపక్ష హోదా కూడా లేకుండా నిన్ను ప్రజలు చీకొట్టారు అని తెలుసుకోకుండా ఈ రోజు చంద్రబాబు నాయుడు గారిని విమర్శిస్తావా? నీకు ఆ స్థాయి ఉందా అసలు? ఈ రోజు రాష్ట్రం అభివృద్ధి పదంలో వెళ్తుంది అన్న, ఈ రోజు విజనరీ లీడర్ ముందు చూపుతో ఈ రోజు రాష్ట్రాన్ని మొత్తం పరిశ్రమలు గాని పెట్టుబడులు గాని తీసుకొచ్చి ఈరోజు రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్తున్నారన్న చంద్రబాబు నాయుడు గారు కాబట్టి తీసుకెళ్లగలరు అని ఈ రోజు 164 సీట్లు ఇచ్చి చంద్రబాబు నాయుడు గారు నాలుగోసారి ముఖ్యమంత్రి చేసిన ఆంధ్రప్రదేశ్ ప్రజలు.
అలా ఆంధ్రప్రదేశ్ ప్రజలను నువ్వు హేళన చేస్తావా? ఏం మాట్లాడుతున్నావు అసలు? నీకు మతిపోయింది. ఎలాగూ నువ్వు మెంటల్ హాస్పిటల్లో జాయిన్ అవ్వాల్సిన పేషెంట్వి. అనవసరంగా తీసుకెళ్లి నిన్నేమో తాడేపల్లి కొంపలో పడేశారు. అయితే తాడేపల్లి కొంపలో కాముగా ఉండాలి, లేదనుకుంటే బెంగళూరు కోటకు పోవాలి. కానీ నువ్విలాగా వచ్చి రాని మాటలు మాట్లాడుతూ, పనికొచ్చి పనికిరాని మాటలు మాట్లాడడం, మందులు సరిగా వాడకుండా పిచ్చెక్కిపోయినట్టు మాట్లాడితే ప్రజలు రాళ్ళు ఇచ్చి కొనుక్కొట్టేస్తారు. చంద్రబాబు నాయుడు గారిని కామెంట్ చేసే స్థాయి అనేది నీకు ఆ రేంజ్ ఉందా అసలు? చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు 2 జెడ్పీటీసీ ఎన్నికలకే నీకు అంత ఉడుకు లోపలికి వచ్చిందే, నీకు అంత ఉక్రోషం వచ్చిందే, అంత ఆక్రోషం వచ్చిందే 2 జెడ్పీటీసీ ఎన్నికలకి. గత టైంలో ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, ఎంపీపీలు, సర్పంచుల్ని ఎవరిని నామినేషన్ వేయనివ్వకుండా రాష్ట్రంలో ఉన్నటువంటి 175 నియోజకవర్గాల్లో ఉన్న అందరినీ ఇబ్బంది పెట్టావే. ఆ రోజు ప్రజల కడుపు ఎంత మండిపోయి ఉంటది, ప్రజలు ఎంత బాధపడి ఉంటారు. ఆ బాధ ఫలితమే నీకు ఈ 11 సీట్లు. ఈ రోజు నువ్వు ఇంకా పిచ్చెక్కిపోయి మాట్లాడితే రేపు ఆ 11 కూడా ఉండదు, 0 ఉంటది. కాబట్టి ఏదైనా మంచి చెడు ఆలోచించుకొని ముందుకు వెళ్ళాలి. ఎందుకంటే నీ అంత దారుణంగా మేము మాట్లాడలేకపోతున్నామయ్యా, మీ అంత బూతులు మేము మాట్లాడలేకపోతున్నామయ్యా, మీ అంత వల్గర్గా, మీ అంత దరిద్రంగా, మీ అంత నీచంగా, మీ అంత ఆక్రోషిస్తూ మీలాగా మేము మాట్లాడలేకపోతున్నాం. మీ ఇంట్లో ఆడవాళ్ళని కామెంట్ చేయలేకపోతున్నాం, మీ ఇంట్లో పిల్లల్ని కామెంట్ చేయలేకపోతున్నాం, మీ బ్రతుకుల్ని కామెంట్ చేయలేకపోతున్నాం. ఎందుకంటే ఒక క్రమశిక్షణ కలిగిన పార్టీలో ఉన్నటువంటి నాయకులం మేము, ఒక క్రమశిక్షణ కలిగినటువంటి లీడర్స్ దగ్గర ఉన్న కార్యకర్తలం మేము. అందుకే మేము అవన్నీ అనలేకపోతున్నాం. కానీ నిజంగా నీకు బుద్ధి సిగ్గు ఉంటే, అదేంటిది ఆయన బుద్ధి సిగ్గు అంటే అవేవి లేవు కదా. కాబట్టి ఈ రోజు ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎప్పుడూ కూడా 11 సీట్లు ఇచ్చి పక్కకు తోసేసిన తర్వాత కూడా ఇంకా నువ్వు మాట్లాడుతున్నావు అంటే అసలు పిచ్చి బాగా ముదిరిపోయింది. నాకు తెలిసి ఇండియాలో మందులు పనిచేయట్లేదు, లండన్లో మందులు కూడా పనిచేయట్లేదు, ఇంకా ఇజ్రాయెల్ నుంచి ఎక్కడి నుంచి తేవాలేమో. కొద్దిగా ఆ భారతిరెడ్డి గారికి కొద్దిగా చెప్పండి అయ్యా ఎవరైనా, ప్లీజ్. Thank you.